కొన్ని గంటల్లో సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోతుంది. కానీ ఒక విషయం చెప్పాలి మీకు. ఈ రోజు నైట్ తర్వాత రేపొద్దున్న హాస్పిటల్కి వచ్చి చాలామంది పేషెంట్స్లో షుగర్ పేషెంట్స్ ఎక్కువ మంది ఉంటారు. అది ఎందుకో తెలియాలంటే నెక్స్ట్ 50 సెకండ్లు స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. మనందరికీ దీపావళి అంటే వెలుగుల పండుగ. కానీ షుగర్ ఉంటే మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన సమయం కూడా. ఎందుకంటే ఒక చిన్న గాయం వల్ల ఈ కాలు మొత్తానికి హాని జరిగే అవకాశం ఉంది. ఒక్కోసారి ప్రాణం మీద కూడా రావచ్చు. సో అలా జరగకూడదంటే నేను ఇప్పుడు చెప్పబోయే కేవలం ఈ 3 టిప్స్ మీ ఫాలో అయితే ఈ దీపావళిని ఆనందంగా, సంతోషంగా, జాగ్రత్తగా చేసుకోవచ్చు. ఫస్ట్ పాయింట్, ఖచ్చితంగా షుగర్ ఉంటే మాత్రం దయచేసి చెప్పులు లేకుండా నడవద్దు. బయట కారిడార్స్లో కానీ రోడ్ల మీద కానీ మీకు తెలియకుండానే కాకరపోతులు అవన్నీ అంటుకొని పాడేసినవి వాటి మీద మీరు కాలు వేస్తే పుండ్లు పడతాయి. అది మీకు తెలియని కూడా తెలియదు, ఎందుకంటే మీకు స్పర్శ సరిగ్గా ఉండదు కాబట్టి. సో దయచేసి చెప్పులు లేకుండా నడవద్దు, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఖచ్చితంగా మీరు చెప్పులు కానీ షూస్ కానీ వేసుకోవాలి ఇలాంటివి. ఒకవేళ చెప్పులు వేసుకుంటే మాత్రం మీ టోస్ కంప్లీట్గా, వేళ్ళు కంప్లీట్గా కవర్ అయ్యేలాంటివి లూజ్గా ఉన్న షూస్ కానీ చెప్పులు కానీ వేసుకోండి. అది కూడా కంటిన్యూస్గా మోర్ దెన్ 3 అవర్స్ అయితే వేసుకోవు. అలా వేసుకున్న ప్రాబ్లమ్స్ రావచ్చు. మూడో పాయింట్స్, మీరు రేపు పొద్దున్న లేచిన తర్వాత మీ కాళ్ళని పరీక్షించండి. కాళ్ళకి ఏమన్నా బొబ్బలు ఏమన్నా కాసాయా, నీటి బొబ్బలు ఏమన్నా వచ్చాయా, లేకపోతే రెడ్నెస్ ఏమన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా వెంటనే వెళ్ళి డాక్టర్ని చూపించుకోండి. మీ కాళ్ళని మీరు కాపాడుకోండి. ఈ దీపావళి రోజున ఈ దీపావళి వెలుగుల ద్వారా మీ కుటుంబానికి మంచి జరగాలని, అందరూ సంతోషంగా ఆహ్లాదంగా ఈ దీపావళిని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఫ్యామిలీ డాక్టర్, మీ హ్యాపీ డాక్టర్ మానోహర్ష. దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. నాలుగో పాయింట్, స్వీట్లు ఎక్కువ తినొద్దే, కొంచెం నచ్చింది తీసుకోండి సరుకు.
అమ్మాయి వాళ్ళ సీట్ ఏంటి?